Siddipet జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి వారం నిర్వహించిన పెద్దపట్నం అగ్నిగుండాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ఉదయాన్నే స్వామివారి ఆలయ ఆవరణలో ఉన్న కోనేరులో స్నానాలు ఆచరించి ఆలయ ప్రాంగణంలోని తోటబావి వద్ద నిర్వహించిన పెద్దపట్నం అగ్నిగుండాల ప్రవేశం చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ నేపథ్యంలో సిద్దిపేట సిపి ఆదేశాల మేరకు additional D C P land order Mallareddy ఆధ్వర్యంలో చేర్యాల సీఐ సత్యనారాయణ రెడ్డితో పాటు కొమురవెల్లి ఎస్ఐ నాగరాజు, చేర్యాల ఎస్ఐ దామోదర్ బందోబస్తు నిర్వహించారు. అదేవిధంగా మూడు నెలల పాటు కొనసాగనున్న బ్రహ్మోత్సవాల్లో భక్తులందరూ కూడా స్వామివారిని నేరుగా వచ్చి దర్శనం చేసుకుని వెళ్లాలని డీసీపీ మల్లారెడ్డి విజ్ఞప్తి చేశారు. ఎవరికైనా ఇబ్బందులు తలెత్తితే హండ్రెడ్ నెంబర్కు గాని పోలీస్ స్టేషన్లో గాని సమాచారం ఇవ్వాలన్నారు.
జాలీల దగ్గర ఉన్న వాళ్ళంతా కూర్చోగలరు.
ఈరోజు ఒక ఫార్టీ థౌజండ్ వరకు రావడం జరిగింది. ఈరోజు చిన్నపట్నంను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఆ ఎదురుగా ఖాళీ చేయాలి గేట్ ముంగట అంతా.
దీనికోసం ఐదు వందల మంది పోలీసులను ఇక్కడ బందోబస్తుకు వినియోగించడం జరిగింది.
ఆ గేట్ ఎదురుగా అంతా ప్లేస్ ఖాళీ చేయాలండి.
దీంట్లో ఏఆర్, అడిషనల్ డీసీపీ శ్రీధర్ కూడా ఈ బందోబస్తులో ఉన్నారు.
భక్తులారా, ఎదురు ఉండొద్దు ఎవరు.
సో ఈరోజు ఘనంగా జరుపుకోవాలని ప్రజలను కోరుకుంటూ శాంతియుతంగా జరుపుకోవాలి.
ఎదురుగాకి వెళ్ళి అందరూ అక్కడ ఖాళీ చేయాలి.
ఈరోజు ఆరు గంటల వరకు కంప్లీట్ అవుతుంది.
ఎదురుగాకి వెళ్ళి దేవుళ్ళు తెస్తారు కాబట్టి ఆ ఎదురుగా ప్లేస్ అంతా ఖాళీ చేయగలరు.
ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ పండుగను ఘనంగా జరుపుకోవాలని కోరుకు కోరుతున్నాం.